ఆంధ్రప్రదేశ్లో కొందరు పెత్తందారులు, భూస్వాములు, దోపిడీదారులు, వ్యాపారస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు వీళ్ళందరూ పేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు అవసరం లేదు అంటుంటారు. కానీ దోపిడీకి గురవుతున్న వారికి, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి, పేదవారికి, కనీస అవసరాలు అందని వారికి, విద్యా వైద్యాన్ని లక్షల్లో పెట్టి కొనలేని వారికి ప్రభుత్వ పథకాలు అవసరం. ప్రభుత్వానికి పన్నులు చెల్లించే వారిలో పెత్తందారులు, భూస్వాములు, వ్యాపారస్తులు, కార్పొరేట్ వ్యక్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులతో పాటు పేదవారు, తాగుబోతువారు, మధ్యతరగతి వాళ్ళు కూడా ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తున్నారు. వ్యాపారస్తులు, కార్పొరేట్ వ్యక్తులు ప్రభుత్వానికి పన్నులు ఎలా ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో దొంగ బిల్లులను తయారు చేసి ప్రభుత్వాలకు పన్నులు ఎగ్గొడుతూ ఉంటారు. కానీ పేదవాడికి కానీ మధ్యతరగతి వారికి కానీ ఇటువంటి అవకాశాలు ఉండవు. పేదవారి పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్తో పెత్తందారుల పిల్లలు, కార్పొరేట్ వ్యక్తి పిల్లలు, ధనికుల పిల్లలు, భూస్వాముల పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలతో సమానంగా ఉన్నత విద్యను అభ్యసిస్తుంటే వీళ్ళందరూ కడుపు మంటతో రగిలిపోతూ ఉంటారు. కులాలకు అతీతంగా పేదవారిపై విషం కక్కుతూ ఉంటారు. అందుకే ప్రజలకు పథకాలు అవసరం లేదంటూ ఉంటారు. ఇదంతా పేదవాడికి విద్యను, వైద్యాన్ని దూరం చేసే కుట్రలో భాగమే. అందుకే ప్రభుత్వాలు విద్యను, వైద్యాన్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. పేదవాడికి విద్యను, వైద్యాన్ని, వైద్య విద్యను దూరం చేస్తున్నారు.